జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ శ్రీను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అనకాపల్లి జిల్లా రావికంత మండలం తట్టబంద గ్రామంలో శ్రీరామ మేలుకొలుపుల కార్యక్రమం ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాన్ని వీడియో ద్వారా మీకు అక్కడ జరిగే ఆధ్యాత్మిక విషయాలు తెలియజేయడానికి ఈ వీడియో ద్వారా ఈ యొక్క సంభాషణ జరుగుతుంది. జై శ్రీరామ్. చక్కని రామాలయం. ఆ రామాలయంలో విఘ్నేశ్వరుడు చాలా అందంగా కొలువుదీరి ప్రసన్న వదనంతో భక్తులకి అభయహస్తాన్ని అందిస్తూ చిరునవ్వుతూ ఉంటాడు గణపతి. ఇంకో పక్క షిరిడి సాయినాథ మహారాజు చాలా చక్కగా గురుబోధతో గురుతత్వాన్ని బోధించేటట్టు చక్క చిన్మయ ముద్రతో కూర్చొని ఉంటాడు. ఇంకా రామ సీత లక్ష్మణ ఆంజనేయ సహిత ప్రధాన దేవతలుగా గర్భాలయంలో కొలువుదీరున్నారు సీతారాముడు. చాలా చక్కని ప్రసన్నవదనంతో భక్తులకు అనుగ్రహపాత్రుడై ఉంటాడు మా కోదండరాముడు. ఇక ఈ మేలుకొలుపుల కార్యక్రమం ఈ ఆలయ ప్రాంగణం, ఈ ఆలయాన్ని చుట్టే ఈ కార్యక్రమం జరుగుతుంది. నెలగంట పెట్టింది మొదలు భోగి రేపని వరకు జరిగే ఈ మేలుకొలుపుల కార్యక్రమం విశేషాలు తెలియజేస్తాం. నెలగంట పట్టిన మొదటి రోజు నుంచి తెల్లవారు 3 గంటలకల్లా తెల్లవారుజాము సుప్రభాతం రెడీ అయ్యేసరికి గుడి మీద మాతృమూర్తులు, పిల్లలు, పెద్దలు అంతా స్నానపానాలు ఆచరించి 4 గంటలకల్లా దేవాలయ ప్రాంగణం చేరుకుంటారు భక్త మహాశయులు. చాలా చక్కని సుప్రభాతము, తదుపరి వినాయక కీర్తన, తదుపరి రామునికి హారతిచ్చి చక్క ఉత్సవమూర్తుల్ని పల్లకీలో ఎక్కించి సీతా రామ లక్ష్మణ ఆంజనేయ సహిత పల్లకి ఎక్కించి ఇంటింటికి రామనామ ప్రసారం చేస్తూ చాలా చక్కగా మధురమైన గానాన్ని పాడుకుంటూ ప్రతి ఇంటికి ఆ స్వామిని తీసుకెళ్ళి ఆ వాళ్ళ ఇంటి దగ్గర ఆ నామస్మరణ జరుగుతుంది. ఇది ఒక పెద్ద ఆధ్యాత్మిక విశేషం. తెల్లవారి ఎవరికి ఏ పని ఆటంకం లేని సమయం, చక్కని ఆరోగ్యంగా ఉంటారు. చక్క స్నానాలు చేసి ఆచరించి ఉతికిన వస్త్రములు ధరించి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. తిరిగి మళ్ళీ 6 గంటలకల్లా దేవాలయం చేరుకుంటాం. స్వామి హారతిచ్చి ఎవరి పనికి వారు వెళ్తాం. అంతే, మానవ పనులకి ఎటువంటి ఆటంకం లేకుండా, పల్లె గ్రామాల్లో ఎటువంటి పనులకి ఇబ్బంది లేకుండా అంతా మళ్ళీ తిరిగి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాళ్ళ టయానికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమం నెల రోజులు ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్త కాలంలో నిద్రలేసి ఈ కార్యక్రమం జరుగుతుంది. రామనామ సంకీర్తనతో మారుమోగుతుంది. అలాగే భోగి పండుగ రోజు కూడా చాలా చక్కని వాతావరణము. భోగి పండుగ అనేసరికి మంట కాసి ఏదో రెండు అట్లు పప్పులు తిన్నామన్నట్టు ఉండిపోయేది. కానీ ఈ 2017 నుంచి మా గ్రామంలో చక్కని వాతావరణం, ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుంది. భోగి పండుగ రోజు స్నానపానాలు అన్నీ అయిపోయిన తర్వాత అంతా దేవాలయ ప్రాంగణం చేరుకుంటాం. ఇప్పుడు చూస్తున్న వీడియో 2018వ సంవత్సరం మేలుకొలుపులు కార్యక్రమంలో భోజనాలు కార్యక్రమం తయారు చేసే వీడియోది. మేము ఏదైతే ఉందో మా గ్రామంలో మేలుకొలుపులు మా గ్రామం వచ్చమే కాక మా చుట్టూ ఉన్న గ్రామాలు ఇంచుమించు తట్టబంద జంక్షను అంటే బలిసిపాలెం, బూరిగపాలెం, లక్ష్మీ నరసాపురం, కోవిలపాలెం, కసిరెడ్లపాలెము, గుండుబాడు కొత్తూరు, కుర్రవాళ్ళపాలెం, అలాగే తోటకూరపాలెం, ఈ గ్రామాల్లో మేలుకొలుపుల కార్యక్రమం, రామనామ సంకీర్తన కార్యక్రమం. ఆ గ్రామం కూడా అదే సమయం 4:30 కల్లా గ్రామంకి వెళ్ళి ఇంటింట రామనామ ప్రచారం చెప్తూ రాముని యొక్క చరిత్రని, రాముని యొక్క గుణాన్ని, రాముని యొక్క కథని పాటల రూపంలో మనకిష్ట దైవ నామస్మరణ చేస్తూ కాలనడక నడుస్తాం. ఇక్కడ ప్రప్రదంగా చెప్పుకోవలసింది మొదట బ్రహ్మముహూర్త కాలంలో నిద్ర లేవడం, ఇది అలవాటు అవుతుంది ఈ నెల రోజుల్లో. తదుపరిది రెండోది వ్యాయామం, నడుచుకుంటూ చేతులతో టప్పులు కొట్టుకుంటూ పాటలు పాడుకుంటూ శ్రమ కలుగుతుంది, వ్యాయామం జరుగుతుంది, ఒక యోగా సాధన. ఎవరికి ఎటువంటి ఆటంకం, ఎవరి పనులు కూడా ఆటంకం లేకుండా జరుగుతుంది. ఆరోగ్య సూత్రం ఇందులో చాలా పెద్దగా ఇముడుందని పెద్దలు చెప్పిన ఆచారాన్ని ఇప్పుడు మొదలుపెట్టాం. చాలా చక్కగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే మేమైతే ఏదైతే గ్రామాలు వెళ్ళామో ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ రామనామాన్ని పంచుకుంటూ మనమంతా రాముని యొక్క కుటుంబమే, ఇల్లు ఇల్లు కలుపుకుంటూ రాముని యొక్క కుటుంబం అని చెప్పుకుంటూ సాగే ఈ కార్యక్రమం చాలా అందంగా ఉంటుంది. దీనికి పిల్లలు, మాతృమూర్తులు, పెద్దలు, యువకులు, స్నేహితులు అంతా కలిసి చాలా చక్కని వస్త్రధారణ, చక్క మాట పొదుపు, హరే కృష్ణ హరే రామ్ అనుకుంటూ జై శ్రీరామ్ అనుకుంటూ సాగే ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంటుంది. ఆ భోగి పండుగ రోజు కూడా మా గ్రామంలో మాతృమూర్తులందరూ తలో సహాయం చేస్తూ ఏదైతే మేము తిరిగిన గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ మా గ్రామం వస్తారు కాబట్టి ఇంచుమించు వేల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి అందరూ చేతులు కలుపుకుంటూ అందరూ తనంతు బాధ్యతగా దేవాలయం చేరుకుంటారు. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఆ భోగి పండుగ రోజు ఏదైతే జరుగుతుందో ఆ రోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చక్కగా చిరుతల భజనలు, కోలాటాహాలు, చక్కగా హరిభజన కీర్తనలు, ఇటువంటి కార్యక్రమాలతో సాగుతుంది. మీరు చూస్తున్న పిల్లలు కూడా కోలాటం చేయడానికి వచ్చారు కోండ్రం నుంచి, చాలా చక్కని కీర్తనలతో. ఇంకా గ్రామంలో ఉన్న మిత్రులందరూ వస్త్రధారణ చక్కని సాంప్రదాయ దుస్తులు ధరించి, మగవాళ్ళంతా తెల్లని దుస్తులు పంచి కండువా సట్ట వేసుకొని చక్క సాంప్రదాయం ఉంటారు. మాతృమూర్తులందరూ చీర కట్టి చక్కగా వస్త్రధారణ, పల్లె యొక్క పచ్చదనాన్ని, పల్లె యొక్క ఆచారాల్ని ఇముడే విధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం సాగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నా వంతు సహాయం చేయాలి, నా బాధ్యత అంటూ ముందుకు సాగే ఈ కార్యక్రమం చాలా చక్కగా ఉంటుంది. వర్ణనాతీతం వర్ణించడం. అందరూ ఆధ్యాత్మిక విషయంలో మునుగు తేలుతారు. ఒకరోజు భోగి పండుగ అంతే మంట కాసిన తర్వాత అయిపోయేది, కానీ ఈ రోజు అలా కాదు. ఆ రోజంతా ఆధ్యాత్మిక శోభతో మా గ్రామం అంతా చాలా ఆనందాలతో ఈ యొక్క కార్యక్రమం సాగుతుంది. భజనలు, పాటలు, రామనామ సంకీర్తనలు ఆ రామాలయం ప్రాంగణంలో జరిగే ఈ కార్యక్రమం చూస్తే రెండు కనులు చాలవు. అయితే ఈ గ్రామం కాక పక్క గ్రామాల్లో అయితే ఈ మేలుకొలుపు కార్యక్రమం ఎప్పటి నుంచో జరుగుతుంది. మా గ్రామంలో అయితే 2017 నుంచి ప్రారంభించాం. చక్కని స్పందన. మేము వెళ్ళే ఏ గ్రామాలు అయితే వెళ్ళామో ఆ గ్రామాలకి ఊరికొక బొలోరాను వ్యానను పంపిస్తాం. ఆ మీరు చూస్తున్న వీడియోలో కూడా ఆ పైనుంచి వచ్చిన గ్రామాల యొక్క పంపిన బొలోరా వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ ఆధ్యాత్మిక విషయం తెలియజేయడం కోసం, అలాగే మన ధర్మం ఇంత మంచిది అని చెప్పడం కోసమే ఈ కార్యక్రమాన్ని మేము వెళ్ళిన ప్రతి ఊరికి మేలుకొలుపు ఒకరోజు వెళ్తాం. ప్రతి ఊరికి ఆ ఒకరోజు, లేదంటే చాలకపోతే ఇంకో రోజు, 2 రోజులు తిరుగుతాం, రామనామ సంకీర్తన చేస్తాం. వారందరినీ మా గ్రామం భోగి పండుగ రోజు రప్పిస్తాం. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో వాళ్ళకి ఈ ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అందిస్తాం. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు తెలియజేస్తూ గురువుల దగ్గర నుంచి పెద్దల దగ్గర నేర్చుకున్న సాంప్రదాయాన్ని ముందు కొనసాగించే బాధ్యత పౌరులేటి, మాతృమూర్తులేటి, యువకులేటి అంతా తీసుకుని ఈ కార్యక్రమంలో చాలా చక్కగా జరుగుతుంది. చక్కగా మాతృమూర్తులు, పిల్లలైతే చక్కటి వస్త్రధారణతో వచ్చిన వారికి ప్రసాదాలు అందిస్తారు. అంతే మానవుడు ఆశాజీవి. ఎప్పుడో ఈ భూమి ప్రారంభం కాడి నుంచి ఎన్నో దశల వారీగా మానవుడు రూపాంతరం చెంది ఈ రోజుకి ఇంత జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. ఈ జ్ఞానంతో చెయ్యరాని పనులు చేస్తున్నారు, చెయ్యవలసిన పనులు చేస్తున్నారు. కానీ ఏది చేసినా మనిషి మనిషిగా నిర్ణయించేది, మనిషి మనిషిగా జీవించేది ఒక ఆధ్యాత్మిక చింతన ఒకటే. ఎంత చిన్నప్పటి నుంచి అయితే ఈ ఆధ్యాత్మిక చింతన ఇమిడిస్తామో అంత మనిషి తయారవుతాడు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కూడా చక్కగా మానవ సమాజానికి చెట్టు ఎంత ప్రధానమో చెప్తున్నారు. చూడండి.
ఇంటింటి గుమ్మంలోన తోరణాలకైనావు, పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలకరించే పందిరివై. ఇంటింటి గుమ్మంలోన తోరణాలకైనావు, పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలకరించే పందిరివై. నిండు ముత్తైదువలాగా ఇంటి ముందైలవే పైనవు, నిండు ముత్తైదువలాగా ఇంటి ముందైలవే పైనవు. చుట్టాలు పక్కాలొచ్చిన చిరుగాలితో పలకరించినవు. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చాని చెట్టమ్మ, నువ్వు
ఈ కార్యక్రమంలో ఆ యొక్క పిల్లల యొక్క కోలాటం చాలా చక్కగా వివరించారు. మానవుడికి చెట్టు ఏ విధంగా ప్రధానమైందో ఆ కోలాటం ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన భక్త మహాశయులందరికీ తీర్థప్రసాదాలు అందేలాగా మా గ్రామంలో ఉన్నంతా కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే మానవుడు ఆశాజీవి పరిణామంలో ఎంతో పరిణతి చెందుతూ వచ్చాడు కనుక ఆధ్యాత్మిక చింతనే చాలా ముఖ్యము. మనసును ప్రశాంతంగా ఉంటుంది, సమాజాన్ని మంచి మార్గాన్ని నడిపించగలిగేది ఒక ఆధ్యాత్మిక చింతన ఒకటే. అయితే భోగి పండగ రోజు మరుసటి రోజు సంక్రాంతి పండగ. ఈ సంక్రాంతి పండగ కూడా చాలా చక్కగా గ్రామ గ్రామం అంతా కలిసి ఈదిలో ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు పైకి వచ్చి ఈ ముగ్గుల పోటీకి రంగవల్లి కార్యక్రమం చాలా చక్కగా నిర్వహిస్తారు భక్త మహాశయులంతా కలిసి. నిన్నటి భోగి పండుగ రోజు ఏమైతే ఘనంగా చేసామో ఈరోజు సంక్రాంతిని కూడా కొత్త అల్లుల్ని కూతుర్ని ఇంటికి పిలిపించుకొని మాతృమూర్తులంతా దేవాలయ ప్రాంగణం చేరుకొని ఆ రంగవల్లికలు ముగ్గులు వేస్తూ ఉంటే కన్నుల పండగ చూడడానికి అంతా కలిసి ఒకటే కుటుంబం. మనమంతా విడివిడిగా కుటుంబాలుగా ఉంటున్నా మనమంతా కలిసి రామాలయం ప్రాంగణంలోకి వచ్చేసరికి మనంతా రాముని కుటుంబం, మనమంతా ఆనందాలతో ఉండాలని ఈ యొక్క కార్యక్రమం. పల్లె గ్రామాల్లో చాలా చక్కని వాతావరణము, ఎటువంటి బాధలు లేక ఎటువంటి ఆలోచన లేక అంతా కలిసికట్టుగా సాగే ఈ కార్యక్రమం చూడడానికి రెండు కనులు చాలవు. ప్రతి గ్రామాల్లో జరుగుతూ ఉంటాయి. ప్రతి గ్రామాల్లో ఆధ్యాత్మిక చింతన తప్పనిసరిగా గురువులు చెప్పే విధంగా, పెద్దలు చెప్పే విధంగా మన పూర్వ ఆచారాన్ని ముందుకు తీసుకొచ్చే బాధ్యత మన తరానికి కూడా ఉంది. ఈ బాధ్యత ముందు కొనసాగుతూ ఉంటే ఆధ్యాత్మిక చింతనతో మంచి సమాజం ఏర్పడుతుంది, సద్బుద్ధి ప్రసాదం అవుతుంది, పిల్లల్లో ఐక్యత ఉంటుంది, కుటుంబాల్లో ఐక్యత ఉంటుంది. పల్లె గ్రామాలు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఈ విధంగా ఉన్నాయంటే అక్కడ జరిగే దైనందిన కార్యక్రమాలే దీనికి ప్రధానం. ఒక దేవాలయం ప్రాంగణంగాను, ఒక వినాయక చవితి ప్రాంగణంగాను, అమ్మవారి పండగల ప్రామాణికంగాను ఈ కార్యక్రమాలు జరగటం వల్ల అప్పటికి గ్రామాల్లో కొన్ని కట్టుబాట్లు, ఆచారాలు చాలా చక్కగా వాతావరణాన్ని ఇమిడి ఉంటున్నాయి. కావున ప్రతి గ్రామంలో జరిగే ఇటువంటి కార్యక్రమానికి అందరూ బాధ్యత వహించాలి. మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మన ధర్మంలో ఆరోగ్యం ఇమిడి ఉంది, అందరూ కలిసి ఉండాలనే సద్బుద్ధి ఉంది. కావున సనాతన ధర్మం చాలా గొప్పది. దాన్ని అందరికీ పంచే బాధ్యత మనందరికీ మంచిది. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. మీ కామెంట్ని జై శ్రీరామ్ రూపంలో పెట్టండి. 10 మంది మేలు కోరి చేసే ఏ కార్యక్రమం జరే ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. జై శ్రీరామ్.